ఇప్పుడే పెద్దలు అన్నట్టు ఒక విజనింగ్ ఎక్సర్సైజ్ జరిగింది, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. మేము నవ్వుకున్నాం, అనిత గారు హోంమంత్రిగా, నాకన్నా ఒక సంవత్సరం పెద్దవారు. సో డయాస్ పైన మేము ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు అనుకున్నాం, సార్ మనం స్కూల్లో ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు బాబు గారు, గుర్తుందా అన్నారు. గుర్తుందండి, ఆ రోజు నవ్వుకున్నా, ఏం విజన్ ట్వంటీ ట్వంటీ ఏమవుతుంది దీనివల్ల అని. కానీ ఈరోజు మనం వెళ్ళి చూస్తే, హైదరాబాద్ని చూస్తే, ఆ రోజు బాబు గారు ఏ విజన్లో అయితే ఆ విజన్ డాక్యుమెంట్లో పెట్టారో అక్షర అది నిజమైంది. అదేవిధంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తీసుకొచ్చి దాంట్లో అన్ని రంగాల ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో ఉండాలి, సబ్ కేటగిరీ ప్రకారం తీసుకొస్తే ఈరోజు విద్యాశాఖ కానీ వైద్యశాఖ కానీ అందరూ కూర్చుని ఆ విజన్ సాధించడానికి వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి మేము ప్లాన్ చేసుకుంటాం. నేను IT electronics శాఖ మంత్రిగా ఉండి మీకోసం అనేక కంపెనీలు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. ఇప్పటికే అనౌన్స్మెంట్స్ మీరు చూస్తుంటారు, టీసీఎస్ విశాఖపట్నానికి వస్తుంది, అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు రాయలసీమకు వస్తున్నాయి. ఇట్లా అనేక పెట్టుబడులు తీ- తీసుకొస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి, ఇది ఒక లక్ష్యంగా మేము పనిచేస్తాం. ఒక పక్కన కంపెనీలు తీసుకొస్తే ఇంకో పక్కన ఆ కంపెనీని ముందలు తీసుకెళ్ళేదానికి ఉద్యోగస్తులు కూడా అవసరం. అది మీరందరూ ఉన్నారు ఇక్కడ, మీ అందరిపైన బాధ్యత ఉంటుంది. బాగా చదవాలి, ప్రయోజకులుగా మారాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా.